కావలి నియోజకవర్గం ఎంత మేరకు అభివృద్ధి జరిగిందో కళ్లు పెట్టుకుని చూడాలంటూ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ప్రతిపక్షాలకు హితవు పలికారు. సోమవారం ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్రతిపక్షాలు తనపైన, ప్రభుత్వంపైన చేస్తున్న ఆరోపణలను తిప్పికొట్టారు. కావలి నియోజకవర్గ పరిధిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వ్యవసాయం, విద్య, వైద్య రంగాలకు ఇచ్చిన ప్రాధాన్యతను పూర్తి చేసిన పనులను సవివరంగా మీడియాకు తెలిపారు. నాడు నేడు ద్వారా పాఠశాలలు మెరుగుపరచడం జరిగిందన్నారు. అలాగే రైతాంగ సమస్యలకు తాను ఎనలేని ప్రాధాన్యతను ఇచ్చానని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లడం ద్వారా కావలి నియోజకవర్గంతో పాటు ఉదయగిరి నియోజకవర్గంలో కొన్ని గ్రామాలు కూడా తక్షణం సాగునీటి సమస్యను పరిష్కరించి సోమశిల జలాలను అందించడం జరిగిందన్నారు.
నమస్కారం. మీ అందరికీ తెలుసు, మే పదమూడున జరగబో సార్వత్రిక ఎన్నికల్లో జగనన్న ఆశీస్సుల మేరకు, అదేవిధంగా కావలి నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదం మేరకు పెద్దలు గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి గారు మరియు వైవి సుబ్బారెడ్డి గారు మరియు బీదా మస్తాన్ రావు గారు వీరందరి ఆశీర్వాదంతో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కావలి నియోజకవర్గంలో మూడవసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను ప్రకటించడం నిజంగా చాలా సంతోషం అని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఒక నాయకుడు అక్కడ జనాలు ఎవరు రాకుండా చూడండి సౌండ్ ప్రసాదు. అదేవిధంగా గత పదమూడు సంవత్సరాలుగా కూడా నేను రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి కూడా ఎమ్మెల్యేగా పోటీ చేసిన, ఓడిపోయిన, గెలిచిన ఎప్పుడు కూడా ప్రజల్లోనే ఉంటూ ఉన్నాము, ప్రజలకి అందుబాటులో ఉంటున్నాము, ప్రజలకి సేవలు చేస్తున్నాము. భగవంతుని ఆశీస్సులు, కావలి నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతోటి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది రెండుసార్లు కంటిన్యూస్గా ఎమ్మెల్యేగా కూడా గెలవడం జరిగిందంటే నిజంగా నా కావలి ప్రజలు నా మీద ఉన్న నమ్మకమేనని మీ అందరికీ కూడా సుఖ గర్వంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినాక అనేక కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు మన కావలి నియోజకవర్గంలో కాబట్టి దాని మీద ఒక పెన ఈరోజు అందులో భాగంగానే ఆనాడు అప్పటి ముఖ్యమంత్రి స్పందించి దాని మీద చిట్ట చివరకు ఎన్నికలు వస్తున్నాయని ప్రజలని మోసం చేసేదానికి ఫౌండేషన్ స్టోను చంద్రబాబు నాయుడు గారు వేయటం జరిగింది తప్ప చిత్తశుద్ధితో రామాయపట్నం పోర్ట్ అనేది కంప్లీట్ చేద్దామని ఆయన మనసులో లేదు. అదేవిధంగా ఫిషింగ్ హార్బర్ కూడా మాయమాటలు చెప్పి ఏ విధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఒక ఫౌండేషన్ స్టోన్ వేసి మోసం చేశారో ఒకసారి అర్థం చేసుకోవాలి. అంతేకాదు, ఎలక్షన్స్కి ముందు దగదర్తి ఎయిర్పోర్టుకు కూడా ఫౌండేషన్ స్టోన్ వేసి ఏ ఒక్క పని కూడా ప్రారంభించకుండా ఏ విధంగా మోసం చేశారో కూడా మీ అందరికీ తెలుసు. అదే కోవలో డిఎం ఛానల్, డిఆర్ ఛానల్ వాటికి సంబంధించి కూడా వారు ప్రపోజల్ పెట్టారు కానీ దానికి అప్రూవల్స్ కానీ ఏమీ ఇవ్వకుండా ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు మోసం చేశారో కూడా మీ అందరికీ తెలుసు. అంతేకాదు, తుమ్మలపెంట రోడ్డు, ఎందుకంటే తుమ్మలపెంట రోడ్డు అనేది చాలా ముఖ్యమైన రోడ్డు. మన కావలి నుంచి దాదాపు ముప్పై వేల మంది ప్రతి నిత్యం కూడా పోయే పరిస్థితి ఆ తుమ్మలపెంట రోడ్డులో ఉంటుంది.
ఆ తుమ్మలపెంటకి సంబంధించిన గ్రామాలు కావచ్చు, అనగారుపాలెం సంబంధించిన గ్రామాలు కావచ్చు, అదేవిధంగా జువ్వలదిన్నె ప్రాంతానికి పోయే మత్స్యకారులు కావచ్చు, ఇదంతా కూడా ఆ రోడ్డు మీదే పోయే పరిస్థితి. అటువంటి రోడ్డుని శాంక్షన్ చేయించాలని మా ప్రభుత్వం రాగానే దాన్ని శాంక్షన్ చేయించి టెండర్స్ కూడా కాంట్రాక్టర్ వేయటం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఆ టెండర్స్ కూడా దాదాపు నాలుగు సంవత్సరాలు టెండర్స్ అయింది. ఆ టెండర్స్ వేసిన వ్యక్తే ఈరోజు దగదర్తి మెయిన్ రోడ్డు కావచ్చు, అదేవిధంగా మనకి మన ఇసుకపల్లి నుంచి ఇసుకపల్లి నుంచి nellore పోయే రోడ్డు కావచ్చు, అరూరు మీదుగా nellore పోయే రోడ్డు కావచ్చు, అదేవిధంగా తుమ్మలపెంట రోడ్డు కావచ్చు, ఇవన్నీ కూడా ఒకే కాంట్రాక్టర్ తీసుకోవడం జరిగింది. కాంట్రాక్టర్ కూడా మేము అందరికీ తెలియజేస్తున్నాం. ఇకపోతే మన కావలి పట్టణంలో ముఖ్యంగా వాటిని అభివృద్ధి చేయాలా, వ్యాపారస్తులకు అనుగుణంగా ఉండాలని చెప్పి దానికి సంబంధించి ఎస్టిమేషన్స్ అంతా వేయించి కాంట్రాక్టర్ స్టార్ట్ చేయడం కూడా జరిగింది. రెండు సైడ్ డ్రైనేజ్ కూడా కంప్లీట్ చేయడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకు చెప్తున్నా అంటే ఈరోజు కావలి నియోజకవర్గ ప్రజలంతా కూడా ఆలోచించాలి. ఈరోజు మీరు ఎంతో నమ్మకం పెట్టుకొని కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాడు అని మీరు నమ్మకం పెట్టుకొని ఉండబట్టే రెండోసారి నన్ను గతంలో రెండు వేల పద్నాలుగులో మనకి అనేక అవాంతరాలు తెలుగుదేశం ప్రభుత్వం కల్పించినా కూడా రెండు వేల పంతొమ్మిదిలో నన్ను గెలిపించారు కాబట్టి తప్పకుండా మీకు మంచి చేయాలా, మన కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేదానికి మనకి ఒక చక్కటి అవకాశం ఇచ్చాడని నా వంతు కార్యక్రమం నేను ఈ కార్యక్రమాన్ని కూడా చేయడం జరిగింది. అందులో భాగంగానే రామాయపట్నం పోర్టు జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఫౌండేషన్ స్టోన్ వేయించిన ఒకటి ముక్కాలు సంవత్సరానికి ఒక బెత్ రెడీ అయిందంటే నిజంగా ఆ పనులు ఒక వరల్డ్ రికార్డు టైంలో చేసిన విధంగా చేశారని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాదు, జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ ఈరోజు almost ninety five percent complete అయిపోయి ఈరోజు మత్స్యకారులకి దాన్ని అంకితం చేసే దిశగా కూడా ఈరోజు చేయడం జరిగిందని కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ రెండు ప్రాజెక్ట్స్ కావలి పట్టణానికి తయమానికం. కావలి పట్టణం ఏదైతే బ్రహ్మంగా చెప్పారో కావలి కనకపట్నం అనే దానికి ఈ రెండు ప్రాజెక్ట్స్ చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా అవి మొత్తం కూడా కంప్లీట్ చేయి అందుబాటులోకి వస్తే కావలి నియోజకవర్గం అభివృద్ధి చెందుద్ది, కావలి పట్టణం కనకపట్నంగా మారద్దని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈరోజు కావలి ట్రంక్ రోడ్డు ఈరోజు అర్ధాంతరంగా కొంత డ్రైనేజీ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత దాన్ని కాంక్రీట్ రోడ్డుగా రూపుదిద్దే సమయంలో ఈ క్వారీకి సంబంధించి కొన్ని పనులు సీజ్ చేయడం వల్ల, కొన్ని క్వారీలు సీజ్ చేయడం వల్ల మెటల్ అందుబాటులో లేకపోవడం వల్ల వారికి మెటల్ చీమకుర్తి నుంచి తీసుకురావాల్సిన కారణంగా గిట్టుబాటు ధర లేక టెండర్స్ రద్దు కాబడి మళ్ళా టెండర్స్ వేసేదానికి ప్రపోజల్స్ అన్ని ఇక్కడ పంపించడం జరిగింది. దీని అంతటికీ కారణం కూడా ముఖ్యంగా ఇప్పటి అభ్యర్థిగా పోటీ చేస్తున్న కావ్య కృష్ణారెడ్డి అనేది కావలి నియోజకవర్గ ప్రజలంతా కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈరోజు మనం మన కావలి రైతాంగం కోసం సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్, కావలి చెరువుని సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్గా మార్చేదానికి కావచ్చు, అదేవిధంగా అల్లూరు ట్యాంక్ని ఈరోజు సారీ మన రైతాంగానికి ఎక్కడ కూడా ఒక ఎకరా కూడా ఎండకూడదు అని కావలి చెరువుని బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ చేసేదానికి మనం చేసిన ప్రయత్నం, దానికి సంబంధించిన అప్రూవల్స్ అన్ని కూడా ఆల్మోస్ట్ ఆల్ ఫైనల్ దశలో ఉన్నాయని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. దాంతోపాటు సంగం బైపాస్ కెనాల్, ఎందుకంటే మనకి చాలా అన్యాయం జరుగుతుంది మన రైతాంగానికి. గతంలో ఏ నాయకుడు కూడా దాని గురించి ఆలోచించలేదు. ఈరోజు మనం ఆలోచించబట్టి మనకు వచ్చే వాటా ప్రతి ఒక్క నీటి బొట్టు కూడా మన రైతాంగానికి అందాలని చెప్పి దానికి భాగంగా ఈరోజు మనకి సంగం బైపాస్ కెనాల్ అనేది చాలా ముఖ్యం. మనకి ఒదిగే ప్రతి ఒక్క నీటి బొట్టు కూడా మన కాలువకి రావాలి కానీ కరిగి కాలువకి పోయి మనం మోసపోకూడదని చెప్పి దానికి సంబంధించిన ఎస్టిమేషన్స్ అని కూడా రెడీ చేయించి టెండర్ ఫామ్కి రెడీ అయి ఉన్నాయని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ విధంగా మనం ఇవన్నీ కూడా చేయడమే కాకుండా దుత్తలూరు నుంచి కావలి కావలి యానాదిరెడ్డి బొమ్మ వరకు కూడా రోడ్డు అభివృద్ధి కార్యక్రమాలు, వైడనింగ్ కార్యక్రమాలని కూడా చేపట్టి almost all ninety percent complete చేయడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాకుండా పెద్దపవన రోడ్డులో కరుగమ్మ బ్రిడ్జి దానికి కూడా శాంక్షన్ తెప్పించి టెండర్స్ ఏదైతే దొత్తుగూరు ఉదయం మన ఉదయగిరి జంక్షన్కి రోడ్డు వేస్తున్నారో అదే కాంట్రాక్టర్ చేత వేయించి దాన్ని తొందరగా స్టార్ట్ చేయించడానికి ప్రయత్నాలు చేసిన మాట వాస్తవం. అది తొందరగా అతను స్టార్ట్ చేసి కంప్లీట్ చేస్తాడని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఒక్కటి ఆలోచించండి, కావ్య కృష్ణారెడ్డి అనే వ్యక్తి రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ టికెట్ ట్రై చేశాడు. ఎప్పుడు వచ్చాడు? ఎలక్షన్స్ ఇంకా మూడు నెలలు ఉండగా కావ్య కృష్ణారెడ్డి ఈ అక్రమ అమౌంట్, అక్రమంగా సంపాదించిన డబ్బుతోటి టికెట్ తెచ్చుకోవాలని ఆనాడు తెలుగుదేశంలో ట్రై చేసి ఆ టికెట్ ఇవ్వకపోతే వైఎస్ఆర్సీపీలో చిట్ట చివరిగా వచ్చి జాయిన్ అయిన వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి. అది కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డితో కలిసి జాయిన్ అయ్యాడు, అది గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత వైసీపీలో కామ్గా ఉన్నాడు. దానికి ముందు మూడు నెలల ముందు తెలుగుదేశం పార్టీలోకి వచ్చి ఆయన చేసిన సేవా కార్యక్రమాలు ట్రస్ట్ అని ఒకటి క్రియేట్ చేసి ఒక బ్యాగు చిన్న పిల్లకాయలకి, అదేవిధంగా మంచాలు పెరిగిన వాళ్ళకి అటు అటువంటివి ఇస్తూ మూడు నెలలు కాలం గడిపిన మాట వాస్తవం. తర్వాత ఐదు సంవత్సరాలు ఎక్కడ కూడా కావ్య చారిటబుల్ ట్రస్ట్ అనేది కనిపించలేదు. కోవిడ్ టైంలో కనిపించలేదు. ఎక్కడ కూడా కావలి నియోజకవర్గంలో కానీ ఉదయగిరి నియోజకవర్గంలో కానీ ఆ చారిటబుల్ ట్రస్ట్ సేవలు కానీ ఆయన సేవలు కానీ ఎక్కడ కూడా జరగలేదు. ఇది ప్రజలంతా కూడా గుర్తుపెట్టుకోవాలని కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు తెలుగుదేశంలో టిక్కెట్ తెచ్చుకొని ఈరోజు లేనిపోని నిందలు మా మీద వేస్తూ ఏ విధంగా నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాడో మీ అందరికీ కూడా తెలుసు. మేము ప్రచారానికి పోతే మేము చేసిన అభివృద్ధి, మా నాయకుడు చేసిన సంక్షేమ పథకాలు, కోవిడ్ టైంలో మేము ఏ విధంగా పేద ప్రజల కోసం కష్టపడ్డాము, మాతో పాటు మా నాయకులు కావచ్చు, మా వాలంటీర్స్ కావచ్చు, మా సచివాలయ సిబ్బంది కావచ్చు, అందరూ కూడా ఏ విధంగా కష్టపడ్డారు. ఆనాడు టీచర్స్ కావచ్చు, ఇంకా ఎవరైనా కావచ్చు, అందరూ కూడా ఏ విధంగా కష్టపడ్డారు. కానీ ఎక్కడైనా సరే కావ్య కృష్ణారెడ్డి అనే వ్యక్తి కోవిడ్ టైంలో కావచ్చు, తెలుగుదేశం నాయకులు కావచ్చు, ఎవరైనా ఎక్కడైనా పార్టిసిపేట్ చేశారా అని ఈరోజు నేను అడుగుతా ఉన్నాను. నేను గర్వంగా చెప్తున్నాను, మా కావలి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మేము కలిసి కోవిడ్ సమయంలో మా వాలంటీర్స్తో కలిసి, సచివాలయ సిబ్బందితో కలిసి, మున్సిపాలిటీ అధికారులతో కలిసి, ఆర్డీఓ రెవెన్యూ డిపార్ట్మెంట్తో కలిసి, ముఖ్యంగా మా వైశ్య సామాజిక వర్గం అందరం కూడా కలిసికట్టుగా వారితో పాటు డాక్టర్స్, టీచర్స్ ప్రతి ఒక్కరు కూడా నాతో పాటు కలిసి సహాయ సహకారాలు పాల్గొన్నారు. అది గమనించుకోవాలి కావలి నియోజకవర్గ ప్రజలు. ఇది వాస్తవం. ఈ వాస్తవాలు తెలుసుకోవాల్సిన అవసరం కావలి నియోజకవర్గ ప్రజలకి ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా.